ఉన్న వస్తువు ఒక్కటే. ఈ మధ్యాహ్నం ఒక ముసల్మాన్ యువకుడు ఇద్దరు ముగ్గురు సహచరులతో వచ్చాడు ఇక్కడికి. ఆ కూర్చున్న వాలకం చూస్తే ఏదో ప్రశ్నించదలుచుకున్నట్టే తోచింది. కాసేపుండి అరవంలోనే ప్రశ్నలు సాగించాడు. అల్లాను ఎలా తెలుసుకోవడం, ఎలా చూడడం అని ఆ ప్రశ్నల సారాంశం. యథాప్రకారం ఇన్నింటినీ విమర్శించే నీవెవరో ముందు తెలుసుకుంటే ఆ వెనుక అల్లాను తెలుసుకుందువు గాని అన్నారు భగవాన్. ఈ కర్రే అల్లా అనుకుని ధ్యానిస్తే అలా కనబడతాడా? అల్లాను ఎలా చూడడం అన్నాడు మళ్ళీ ఆ యువకుడు. ఎప్పుడూ చెడకుండా ఉండే సత్య పదార్థానికే అల్లా అని పేరు. ముందు నిన్ను నువ్వు తెలుసుకుంటే ఆ సత్యం గోచరిస్తుంది. అప్పుడు అల్లాను ఎలా తెలుసుకోవడం అనే ప్రశ్న రాదు అన్నారు భగవాన్. అయిందక్కడికా అయ్య పని. సహచరులతో సహా లేచి వెళ్ళాడు. వారటు పోగానే పక్కనున్న వారితో, చూశారా, అల్లాను చూడవలెనట, ఈ కంటితోనైనా చూడడం, ఈ కళ్ళకి ఎలా తెలుస్తుందో అన్నారు భగవాన్. నిన్న ఒక హిందువు ఓంకారం అంటే ఈశ్వరునికి పేరా అని భగవాన్లను ప్రశ్నించాడు. ఓంకారమే ఈశ్వరుడు, ఈశ్వరుడే ఓంకారము, ఓంకారమే స్వరూపం అన్నమాట. అసలు స్వరూపాన్నే కొందరు ఓంకారం అంటారు, కొందరు శక్తి అంటారు, కొందరు ఈశ్వరుడు అంటారు, కొందరు ఇంకొక రకరకాల పేర్లతో పిలుస్తారు. 4-5 రోజుల క్రితం లోగడ ఎవరి ప్రశ్నలకో చెప్పిన సమాధానాన్ని పురస్కరించుకొని ఆశ్రమవాసులకు భక్తులొకరు భగవాన్లను ఇట్లా అడిగారు. ఆనందం కూడా లయించేదే అన్నారు కదా, ఆ వెనుక ధ్యానం, సమాధి, సమాధానం అంటే ఏమిటి, లయం అంటే ఏమిటి? ఆనందంతో ఆగిపోకూడదని, దాన్ని అనుభవించేవాడు ఒకడు ఉండాలి కదా, ఆ ఉండేవాడిని తెలుసుకోవద్దా? తెలుసుకోకుంటే అది ధ్యానం ఎట్లా అవుతుంది? అనుభవించేవాడిని తెలుసుకుంటే వాడే తానాయే, తాను తానైనప్పుడు అదే ధ్యానం అవుతుంది. ధ్యానం అంటే స్వరూపం అన్నమాట. అదే సమాధానమును అన్నారు భగవాన్. నల్ల ఆవు. నేటికి 3 రోజుల నుంచి గోశాలలో ఉన్న నల్ల ఆవు ఏదో వ్యాధితో బాధపడుతూ ఉంటే దూడలకు కట్టిన ఇంటికి పక్కనున్న చెట్లలో ఒకదానికి దాన్ని కట్టేశారు. 3 నాళ్లుగా వ్యాధి పీడితై ఉన్న భగవంతులటు తిరిగి చూడలేదు. నిన్న అది మరణవేదనతో పడ్డది. పొద్దుటి నుంచి ఎంత వేదన అనుభవిస్తున్నా సాయంత్రం 5 వరకు ప్రాణం పోలేదు. 4:45కు లేచిన భగవాన్ గోశాల వెనుకకు వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఆ ఆవు ఉన్నవైపు తిరిగి దూడల నిమిత్తం కట్టిన కట్టడం దగ్గర నిలిచి దాని వేదన ఇంచుక పరిశీలించి చూశారు. కరుణయే స్వరూపంగా ఉన్న భగవాన్ ఆర్ద్రహృదయులగుట సహజమే కదా. బంధ విమోచనము దృష్టితో ఆ గోవును అనుగ్రహించి తిరిగి వచ్చి యథాప్రకారం సోఫాను అలంకరించారు. శ్రీవారి దృష్టి ప్రసారమైన పిదప 5 నిమిషాలే ఆ జీవి ఆ శరీరంలో ఉంది. వారి కరుణకై ఎదురు చూసి చూసి అది లభించిన వెంటనే అస్తమించింది. మరణ సమయంలో భగవచ్చింత కలిగితే చాలు బంధ విమోచనమవుతుందని పెద్దల వాక్యం కదా. ఆ గోవు ఎంత పుణ్యశాలిని కాకుంటే సాక్షాత్తు భగవంతుల పవిత్ర కృపాదృష్టిచే బంధ విమోచనం కలిగి మరణించగలదో చెప్పు. పూర్వం అనేక జంతువులు వ్యాధితో ఎన్నాళ్ళు బాధపడుతున్నా చూద్దామన్న సంకల్పం తమకు కలిగేది కాదని, చరమదశలో ఏదో స్ఫురణ కలిగి భగవత్కృపకై కనిపెట్టుకొని ఉన్నట్టు తాము చూసిన వెంటనే వేదన తొలగి మరణించుట కద్దని భగవాన్ ఎన్నిసార్లు చెప్పారు. దానికి ఇది ప్రత్యక్ష ప్రమాణంగా చూశాను.